చాలా మందికి అయితే డైలీ దీపం పెట్టే అలవాటు ఉంటుంది కదా. సో దీపం పెట్టిన తర్వాత అయితే ఆ బ్రాస్, కాపర్ ఐటమ్స్ అయితే క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. చాలా టైం పట్టినా కూడా మనకైతే నీట్గా అయితే క్లీన్ అవ్వదు. నాకైతే అస్సలు టైం ఉండదండి యాజ్ అ వర్కింగ్ మామ్గా. సో పై పైన అయితే నేను క్లీన్ చేసుకుంటాను. బట్ నాకైతే అలా నచ్చదు నీట్గా ఉండకపోతే. సో అందుకే నేను అమెజాన్లో అయితే ఇలా క్లెన్స్మో అని ఒక ఐటెం చూశాను. సరే ఆర్డర్ చేద్దాము అని నేను ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసి క్లీన్ చేసాకైతే నాకైతే రిజల్ట్ చాలా బాగా వచ్చిందండి. ఇదైతే ఏం హార్ష్ మెటీరియల్స్తో అయితే ప్రిపేర్ చేయరు. సో మనం హ్యాండ్స్ కూడా సేఫ్గానే ఉంటాయి.
జస్ట్
ఐటమ్ మీద స్ప్రే చేసుకుని స్క్రబ్బర్తో స్క్రబ్ చేసుకుని వాష్ చేసుకుంటే సరిపోద్దండి. అండ్ ఇది చాలా తక్కువ టైం కూడా పడుతుంది, చాలా నీట్గా కూడా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. సో అలా మనం కాపర్ అండ్ బ్రాస్ ఐటమ్స్ అయితే దీంతో క్లీన్ చేసుకోవచ్చు, నీట్గా కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు ఎలాగా వచ్చేవన్నీ పండగ సీజన్లే కాబట్టి సో మ్యాక్సిమం అందరూ అయితే దీపం పెట్టుకుంటారు ఇంట్లో. నేనైతే నా దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకోవడానికి ఒక 10 minutes పట్టింది, అంటే బాగా క్లీన్ అయిపోయింది.
మీరు.
మీరు కూడా ఈ ప్రోడక్ట్ కొనుక్కోవాలంటే comment for the link. Thank you for watching this video. Subscribe.